45వ డివిజన్ పొగతోటలో కాలువ పూడికతీత పనులను ప్రారంభించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, రూప్ కుమార్ యాదవ్. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రి నారాయణ ముందస్తు చర్యలు చేపట్టారు. 40 కాలువల్లో పూడికతీత పనులకు శ్రీకారం చుట్టారు. రాజధాని నిర్మాణంలో బిజీగా ఉన్న సిటీ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ మున్సిపాలిటీలో తాగునీరు, చెత్త తొలగింపు, పూడికతీత పనులు ముఖ్యమైనవి. వాటికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది. రాష్ట్రంలో డ్రైన్స్ పనులన్నీ త్వరలో పూర్తి చేస్తాం. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీటిని అందిస్తాం. అక్టోబర్, నవంబర్ నెలల్లో నెల్లూరులో వర్షాలు కురుస్తాయి. 6.7 కిలోమీటర్ల పరిధిలోని కాలువలన్నింటిలోని పూడికతీత పనులు ప్రారంభించాం. 15 రోజుల్లో పనులు పూర్తవుతాయని తెలిపారు. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి వెళ్ళింది. 10 లక్షల కోట్లు అప్పు రాష్ట్రానికి మిగిల్చి వెళ్లారు. మున్సిపల్ శాఖకు చెందిన 3,000 కోట్లను పక్కదారి పట్టించారు. ముఖ్యమంత్రి అనుభవంతో పరిస్థితులు గాడిలో పడుతున్నాయి. వైఎస్ఆర్సీపీ ఆపేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి ప్రారంభిస్తున్నాం. కొద్దిగా ఓపిక పడితే హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తాం. అంతర్జాతీయ ప్రమాణాలతో పేద పిల్లల కోసం సిద్ధమైన విఆర్ హైస్కూలులో ఈ రోజు నుంచి తరగతులు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division cluster Ajay, co cluster doctor Pokala Ravi, president Sujan, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు.
యాక్చువల్గా నా పొగతోట ఏరియా అనేది యాక్చువల్గా నెల్లూరు సిటీకి తీసుకుంటే ఆల్మోస్ట్ సెంటర్ అవుతుంది. ఆ ఏరియాలో నేను కూడా యాక్చువల్గా ఈరోజు ఎక్కడైతే సిల్ట్ తీసుకుంటున్నారో అక్కడ వచ్చి యాక్చువల్గా వీళ్ళందరితో పార్టిసిపేట్ చేసి ఆ సిల్ట్ తీసే కార్యక్రమంలో జాయిన్ అయ్యాను. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ, 10,000 కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. మున్సిపల్ శాఖదైతే 3,000 కోట్లు డైవర్ట్ చేశారు ప్రజలు కట్టినవి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ వన్ బై వన్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలు మున్సిపాలిటీలో ఉండే వాళ్ళందరికీ ఒకటే నేను చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, వన్ బై వన్ చేస్తాం. వన్ బై ఏదైతే 8,500 కోట్లు అమృత స్కీమ్ వచ్చి ఆగిపోయిందో గత ప్రభుత్వం, దాన్ని టెండర్ పిలిచేసాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఏదైతే 5,350 కోట్లతో 2019లో తెచ్చామో దాన్ని మళ్ళీ రివైజ్ చేసాం, దాన్ని కూడా టెండర్ పిలుస్తున్నారు. కానీ కొద్దిగా ఓపిక పడితే ఖచ్చితంగా ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలకి, నెల్లూరు ప్రజలను తెలియజేస్తున్నాను. ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏదైతే అద్భుతంగా తయారు చేశారో ఆ స్కూల్లో క్లాసులు ఈరోజు నర్సరీ నుంచి 5th దాకా ఈరోజు క్లాసులు స్టార్ట్ అయినాయి. 6 నుంచి 9 దాకా డే ఆఫ్టర్ టుమారో స్టార్ట్ చేసే విధంగా చేశారు. నిజంగా I'm really happy. అదే స్కూల్లో నేను చదివాను, అదే కాలేజీలో చదివా, అదే కాలేజీలో వర్క్ స్టార్ట్ చేసి వర్క్ చేసిన వాడిని. దాన్ని చాలా చక్కగా అటు మా పిల్లలు, మా కుమార్తె, అల్లుళ్ళు వాళ్ళు మరియు ఎన్సీసీ వాళ్ళు చాలా తీర్చిదిద్దారు. దానికి మున్సిపల్ కార్పొరేషను, అటు విద్యాశాఖలో ఉన్న డిఈఓ అందరూ చాలా సహకరించారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Municipal శాఖలో అతి ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా సాలిడ్ వేస్ట్, ప్రతిరోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త డిస్పోజ్ చేయటం. మూడవది యూజ్డ్ వాటర్, బాత్రూముల్లో, టాయిలెట్స్లో, కిచెన్లో వాడిన వాటర్ రోజు బయటికి డిస్పోజ్ చేయటం. ఎందుకంటే ఎవ్రీడే వాటర్ వస్తూనే ఉంటుంది, ప్రతిరోజు తాగాల్సిందే. సాలిడ్ వేస్ట్, ఇంట్లో చెత్త చెదారం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిందే. ఇవేవి ఆగవు, ఇవి ఆపటానికి లేదు. రోడ్డు ఒకవేళ కొద్ది గుంటలున్నా ఒకరోజు కాకుంటే 4 రోజుల తర్వాత రోడ్డు వేసుకోవచ్చు. లైట్ ఒకరోజు వెలకపోయినా 2 రోజుల తర్వాత వేసుకోవచ్చు. కానీ drinking water, solid waste, liquid waste ఏది ఒక్కరోజు 24 గంటలు దాటి ఆపటానికి లేదు. ఈ ప్రభుత్వం చాలా క్లియర్గా ఏదైతే సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్, తర్వాత rainy water, drinking water, road, lights, వీటికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఆ ఉద్దేశంలోనే అర్బన్ అథారిటీస్ ఏదైతే ఉన్నాయో ఈ రాష్ట్రంలో వాళ్ళందరినీ రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రైన్స్ కంప్లీట్ చేయమని ఆదేశం కూడా ఇవ్వటం జరిగింది. అధికారికంగా వాళ్ళకి యాక్చువల్గా ఆదేశం ఇచ్చాం. డ్రైన్స్ అన్నీ కంప్లీట్ చేసే బాధ్యత వాళ్ళకి పెట్టాము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటితో కలిపి డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటరు, నదుల నుంచి సర్ఫేస్ వాటరు, ట్రీట్ చేసే వాటర్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద టెండర్లు కూడా పిలుచున్నాం. ఒక 15 రోజుల్లో టెండర్లు ఓపెన్ చేసి ఆ వర్క్ కూడా రాష్ట్రంలో స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో రైనీ సీజన్ ఆల్రెడీ వచ్చేసింది. ఒకసారి సిల్ట్ తీసాం. అయితే నెల్లూరు లాంటి ప్లేస్లో యాక్చువల్గా మనకు ఎక్కువగా రెయిన్స్ అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో వస్తుంది. అయితే ఇక్కడ పెద్ద కెనాల్స్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను గచ్చు కాలువ, ఇవాళ ఈ గచ్చు కాలువ దగ్గర పూడికి తీసే యొక్క వర్క్ని స్టార్ట్ చేశారు. ఇట్లా నెల్లూరు సిటీలో దాదాపు 6.7 కిలోమీటర్లు, 6.7 కిలోమీటర్లు పెద్ద కెనాల్స్ ఉన్నాయి. పెద్ద కెనాల్స్ అంటే 6 అడుగులు, 8 అడుగులు, 7 అడుగులు ఆ కెనాల్స్ని 2.2 కోట్లతో తీసేటట్టుగా విధంగా ఈరోజు యాక్చువల్గా ప్రారంభించారు. ఇవన్నీ కూడా రాబోయే 20 రోజుల్లో పూర్తి.
ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఒక మంచి ఆలోచన చేసి గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి 2,25,00,000 రూపాయల పైచీలకు పనులు ఈరోజు మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
40 వర్క్స్. చర్చి కాలువ అంటారు సార్ దీన్ని.
దాదాపు 7 కిలోమీటర్ల పరిధిలో 7 కిలోమీటర్ల పొడవుతో ఈ నగరంలో నుంచి ప్రవహిస్తున్నటువంటి ప్రధాన కాలువలన్నీ కూడా పూడిక తీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే కాకుండా నగర ప్రజలకు కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాల కల్పనలో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు సమపాళ్ళలో చూసుకుంటూ రాష్ట్ర మంత్రిగా ఎంతో బిజీగా ఉన్నటువంటి మంత్రి గారు అమరావతి రాజధాని నిర్మాణంలో కీలకమైన భాగస్వామిగా ఉన్నటువంటి మంత్రి గారు తనకి ఓట్లేసి గెలిపించినటువంటి నియోజకవర్గ ప్రజలకి తన వంతు అన్ని రకాల చేయాలా అని చెప్పి ఆలోచనతో మంచి పనులు చేస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మాట్లాడతా.
117 బూత్ కన్వీనర్గా చేస్తున్నాను. ఇంత అభివృద్ధి పదంలో మన నెల్లూరు నడుస్తుందంటే దానికి ముఖ్య కారణం మా నారాయణ సారు. ఈరోజు కాలువలు షెల్టు తీయడం ఇది రెండోసారి.
ఈ డివిజన్ కార్పొరేటర్ ఎవరు? కార్పొరేటర్.
స్కూళ్ళు కానీ పార్కులు కానీ ప్రతి ఒక్కటి ఈరోజు ఎక్కడ చూసినా పిల్లలు ఆనందంతో ఉన్నారు. ఈరోజు స్కూళ్ళకి వెళ్తున్నారు. ఇట్లాంటి మంచి అవకాశాన్ని కల్పించి నెల్లూరు ఈ సింహపురికి ఇంత మేలు చేసే వ్యక్తిని మనం ఎన్నుకోవడం చాలా ఆనందదాయకం. ఇట్లాంటి వాళ్ళు కొందరే ఉంటారు, ప్రజల కోసమే ఉంటారు. తప్పకుండా మా నారాయణ సార్ అందరి ఆశీస్సులతో మమ్మల్ని ఇంకా ముందుకు నడిపించి ఈ నెల్లూరుని మంచి బాటలో నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.